నీవే ఏ ఊరు? ఆలూరు. ఎక్కడ అది? ఎక్కడ? గట్టు మండల్. గడిలోడు. ఎన్ని వన్లు వేసినవి? రెండు రెండు రెండా? రేట్ ఎట్లా మళ్ళా?
150.
1.50. ఏమంత రేటు?
మా నాయన వస్తాడు.
పోయినా పని? పని పోయినా?
బండి పోతుంది.
బండి పోతాయా? గడెం రెండు పోతాయి. పని అయితే బాగా పోతాయి. అడిగినరే ఊర్లో గిట్ల ఎవరన్నా? మీ ఊర్లే ఎంత అడిగినారు?
అడిగినారు. 180.
లచ్చ?
180.
1.80 ఊర్లే అడిగినరా? ఆడ 1.80కి ఇవ్వకుండా ఈడ 1.50కి ఇవన్నీకి వచ్చినా?
మళ్ళీ మా నాయననే వద్దన్నాడు.
పైసలు ఎక్కువ ఇస్తే వద్దన్నారా? నెంబర్ ఉందా మీ నాయనది? చెప్పు.
93 922 87 13.
93 922 87 13 1. రెండు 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 పళ్ళలో ఉన్నాయంట. ఈ పిల్లోడు రేట్ అయితే కరెక్ట్ చెప్తలేడు. ఒకవేళ అవసరం అయితే మాట్లాడుకోండి మళ్ళీ.